పచ్చని పాడి పంటలను లేఅవుట్ల పేరుతో నాశనం చేయడమే కాకుండా ప్లాట్ల పేరుతో కోట్ల రూపాయల నల్లధనాన్ని చేతులు మార్చుతూ ప్రభుత్వానికి చెల్లించవలసిన పబ్లిక్ ప్లేసును సైతం రియల్టర్లు రాబందుల్లా ఆరగిస్తున్న నిమ్మకు నీరెత్తినట్లు చోద్యం చూస్తున్న సంబంధిత అధికారులు. ఇప్పటికే మున్సిపల్ శాఖ మంత్రి పలుమార్లు అక్రమ వెంచర్లపై ఉక్కుపాదం మోపినా సంబంధిత అధికారుల్లో చలనం కనిపించడం లేదు. అనధికార లేఅవుట్లు అమ్మకాలు కొనుగోలుకు వీలు లేకుండా రిజిస్ట్రేషన్ చేయబడవని, ఎటువంటి భవన నిర్మాణాలు అనుమతులు మంజూరు చేయబడవని, అదేవిధంగా మౌలిక వసతులు, కరెంటు, నీరు, రోడ్లు, డ్రైనేజ్ సదుపాయాలు కల్పించబడవని నెల్లూరు నగరపాలక సంస్థ హెచ్చరిస్తోంది. అయితే ఈ హెచ్చరికలు కాగితాలకే పరిమితమవుతున్నాయి. ఆచరణలో అందని ద్రాక్షలా కనిపిస్తున్నాయి. సామాన్యులపై చిరుతపులులాగా రెచ్చిపోతున్న పలువురు అధికారులు రియల్టర్లపై ఎందుకని చర్యలు తీసుకోవడం లేదో తేలాల్సి ఉంది. వివరాలకు వెళితే నెల్లూరు జిల్లా నెల్లూరు రూరల్ మండలం గుడుపులపాడు రెవెన్యూ నారాయణపేటలోని సర్వే నెంబర్ మూడు వందల నలభై ఒకటి, మూడు వందల నలభై ఐదు, మూడు వందల నలభై ఆరు, మూడు వందల నలభై ఏడు, మూడు వందల నలభై ఎనిమిది, మూడు వందల నలభై తొమ్మిది, మూడు వందల యాభై, మూడు వందల యాభై ఒకటి, మూడు వందల యాభై రెండు, మూడు వందల అరవై ఐదు, మూడు వందల అరవై ఆరు నెంబర్లతో దాదాపు ముప్పై ఐదు ఎకరాల వ్యవసాయ భూమిని ప్రభుత్వ అనుమతులు లేకుండా ప్లాట్లుగా మార్చి కోట్లు సొమ్ము చేసుకున్న లేఅవుట్ యాజమాన్యం పబ్లిక్ ప్లేస్ను సైతం ఆరగించాడు. ఐదు హెక్టార్ లోపల లేఅవుట్ అయితే పది శాతం పబ్లిక్ ప్లేస్ మరియు ఐదు శాతం యూటిలిటీస్కి, రెండు శాతం ఎనిమిటీస్కి మొత్తం పన్నెండు పాయింట్ ఐదు శాతం స్థలాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలి. ఐదు హెక్టార్ల పైన లేఅవుట్ అయితే పది శాతం పబ్లిక్ ప్లేస్ మరియు ఒక శాతం యూటిలిటీస్కి, మూడు శాతం ఎమ్యూనిటీస్కి మొత్తం పద్నాలుగు శాతం స్థలాన్ని ప్రభుత్వానికి ఇవ్వాలి. ఇక్కడ కనిపిస్తున్న గ్రీన్ పార్క్ సిటీ దాదాపు ముప్పై ఐదు ఎకరాల్లో ప్లాట్లు వేయడం జరిగింది. మొక్కుబడిగా ముప్పై ఐదు ఎకరాలకు గాను ఇక్కడ కనిపిస్తున్న వాటర్ స్టోరేజ్కి ముప్పై అంకణాలలోపు స్థలాన్ని ప్రభుత్వానికి అప్పగించి పబ్లిక్ ప్లేస్ స్థలాన్ని కోట్లకు అమ్ముకొని సొమ్ము చేసుకున్న వైనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఇంతటి ఘరానా మోసానికి పాల్పడిన వారిపై సంబంధిత అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి.